శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి దివ్య ఆశీస్సులతో నా పేరు శివరామకృష్ణ, నేను కోదాడ కమిటీ నుండి మాట్లాడుతున్నాను. నాకు ఇవ్వబడినటువంటి అంశము అంతిమ దైవ గ్రంథం వజ్రవాక్యాలు అనే గ్రంథంలో నుండి నాలుగో అంశం ఇవ్వబడింది. అంశం ఏమనగా, మీరు సత్యాన్ని తెలిసి ఉండి దాచకండి అని ఉంది. ఈ అంశం యొక్క వివరాన్ని తెలుసుకున్నట్లయితే ఈ విధంగా వివరించారు, చూద్దాము. కొందరు తమ ముందు ప్రత్యక్షంగా జరిగినటువంటి సత్యమును తెలిసి తెలియకుండా ఉండినట్లుగా అసత్యమునే చెప్పుచున్నారు. అలా వారు చెప్పుటకు కారణము మత నియమములని చెప్పుచున్నారు. ఒక ఇంటిలోని నలభై సంవత్సరాల వయసున్నటువంటి వ్యక్తి హత్య గావించబడ్డాడు లేదా చనిపోయాడు అనుకుందాము. అతడు రెండు సంవత్సరముల తర్వాత తిరిగి అదే ఇంటిలోనే పుట్టాడని పుట్టడం జరిగింది. అతనికి వెనుకటి జన్మ జ్ఞాపకాలు స్ఫురణకు రావడం మొదలుపెట్టాయి. అప్పుడు అదే ఇంటిలోని వారందరినీ గుర్తుపట్టాడు. అలా గుర్తుపట్టగా పుట్టిన పిల్లవాడు తమ ఇంటి మనిషేనని అందరికీ రూఢిగా తెలిసిపోయినది. దానితో మనిషికి పునర్జన్మలున్నాయి అని అందరికీ సాక్ష్యంగా అర్థమైపోయింది. అయితే వారు muslim కుటుంబం వారు. అందులోనూ ముస్లింలందరికీ ఆ ఊరిలో బోధకుడుగా ఉన్నందున ఇంటి లోపల పునర్జన్మ సత్యమని తెలిసిపోయినా బయట బోధలో మనిషికి జన్మలు లేవు అని మొదటి నుండి చెప్పినట్లే చెప్పుచున్నాడు. దీనికి కారణము బోధకుడు muslim అయినందున తనకు పునర్జన్మల విషయము సత్యమని తెలిసిన సత్యమును అసత్యముతో కలిపి మతబోధ ప్రకారము జన్మలు లేవు అని చెప్పుచుండెను. ఇటువంటి వారిని చూచి దేవుడు వారికి కనువిప్పు కలిగినట్లు సూరా రెండు నలభై రెండు ఆయతులు ఈ విధంగా తెలియజేసి ఉన్నారు. ఇప్పుడు రెండో సూరా నలభై రెండో ఆయతుని పరిశీలించినట్లయితే ఈ విధంగా ఉన్నది. సత్యాన్ని అసత్యముతో కలిపి తారుమారు చేయకండి, మీకు తెలిసి ఉండి కూడా సత్యాన్ని దాచకండి అని ఉంది. ఈ వచనము చదివిన తర్వాత ముస్లింలు చాలామంది సత్యమును తెలిసినా వారు మత నియమముల కొరకు సత్యము దాచి అసత్యమునే చెప్పుచున్నారని అర్థమవుతున్నది. ముఖ్యంగా బోధకుల స్థానంలో ఉన్నవారు సత్యమును దాచి అసత్యమును బయటికి చెప్పుచున్నారని అర్థమవుతున్నది. అలా చేయవలసిన అవసరం ఏమొచ్చింది అని చూసినట్లయితే పరిశీలించి చూస్తే కేవలం మత అభివృద్ధి కొరకే అని అర్థమవుతున్నది. ఇది ఒక muslim మతమునకే పరిమితం కాలేదు, ప్రతి మతంలోనూ ఇదే విధానము కలదని తెలియచున్నది. కొందరు తెలిసి సత్యాన్ని ప్రచారం చేయగా కొందరు వారిని అనుసరించి పోవుచున్నారు తప్ప తాము ఆచరించున్నది తాము చెప్పున్నది సత్యమా అసత్యమా అని ఏమాత్రము తెలియము తెలియరు. కొందరైతే మా పెద్దలు అంటున్నారు, వారికి వారు చెప్పినట్లే మేము చెప్పవలసిందే గాని మా సొంతము ఏమీ చెప్పకూడదని అంటున్నారు. వారికి quran గ్రంథములో సత్యాన్ని దాచకండి అని రెండో సూరా నలభై రెండులో చెప్పినట్లు ఆ మాట ఏమాత్రం వారికి తెలియదని చెప్పవచ్చును. కానీ శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారు మాత్రము సత్యమును ప్రజలకు తెలియజేయాలనుకున్నారు. నేను తను హిందువే అయినా ప్రథమ దైవ గ్రంథము అర్థము చేసుకున్నారు. కావున దానిని అనుసరించే మిగతా రెండు గ్రంథముల జ్ఞానము ఉండుట వలన ఎక్కడైనా జ్ఞానము తెలి అజ్ఞానముగా ప్రజలకు అర్థమై ఉంటే అది తప్పని తనకు తెలిసినట్లు జ్ఞానము తెలిసిన తనకి ఏ మా ఏ సత్యమైనా తెలియగలదు. అందువలన జ్ఞాన విషయములు సత్యము సులభముగా చెప్పగలుగుతున్నారు. ఎచ్చటైతే అసత్యమున్నదో అచ్చట సత్యమును తెలి తెలుపడమే తన కర్తవ్యముగా పెట్టుకోవడం వలన తన బోధలు నిఘంటువుల వలె దేవుని వాక్యమునకు గౌరవమును కలిగించున్నట్లు తను సత్యమునే తెలుపుచు ఈ గ్రంథమును రాయబూనినారు. దీని వలన జ్ఞాన విషయములు quran గ్రంథములు అర్థం కాని విషయములు కూడా అందరికీ సులభముగా అర్థము కాగలవు. అందరికీ నమస్కారం.